తపస్సు కాలంలోని రెండవ వారంలోనికి ప్రవేశించిన మనం అనుదిన ధ్యాన మాలికగా అనేక ధ్యానాంశ విషయాలు వింటున్నాము, ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుకుంటున్నాము. అలాగుననే ఈ దినం క్రీస్తు సాదృశ్యంగా పెలికాన్ పక్షి గురించి, క్రీస్తు యొక్క రక్త ప్రోక్షణ జీవ ప్రవాహం గురించి ధ్యానించుదాం. పెలికాన్ పక్షి ఈ సృష్టిలోనే ఓ అద్భుతం. ఈ పక్షి గురించి పలు ఆసక్తికర విషయాలు వెలుగు చూశాయి. ప్రాచీనమైన ఈ సమాచారం కొన్ని మార్పులతో ప్రజలలో ప్రచారమైంది. ఒక ప్రాచీన కథనం ప్రకారం పెలికాన్ పక్షి పిల్లలు తల్లి తండ్రి పక్షులను పొడుస్తాయి. పెద్దవి తిరిగి పిల్లలను పొడుస్తూ చంపివేస్తాయి. కానీ మూడవ రోజున తల్లి పక్షి తన ప్రక్కను తెరిచి రక్తాన్ని తన పిల్లలపై స్రవిస్తుంది. దానితో అవి తిరిగి బ్రతుకుతాయి. ఈ అన్వయం సరిగ్గా క్రైస్తవ విశ్వాసానికి అతికినట్లు సరిపోతుంది. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయం రెండవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది: భూమ్యాకాశములారా వినుడు, నేను పెంచి పెద్ద చేసిన బిడ్డలే నా మీద తిరగబడిరి. మనల్ని సృష్టించిన దేవునికి పాపం వలన దూరం అవుతున్నాం. ఆయన పోషణలో పెరిగిన బిడ్డలం ఆయనకే ద్రోహం చేస్తున్నాం. ఇవి ఆయన పట్ల మానవులుగా మనం చూపే వ్యతిరేక భావాలు. ఫలితంగా పాపంలో పడిపోతున్నాం. పాపం వలన వచ్చే ఫలితం మరణం అంటాడు పౌలు రోమాపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో. అలా పాపానికి మరణించిన మనం ఆయన శిలువ మీద నుండి చిందిన రక్తధారలతో పాపము నుండి కడగబడినాం. పాపం చేత నిర్జీవులమైన మనకు ఆయన తన రక్త ప్రోక్షణతో జీవం పోశాడు. అయితే ఈ జీవ ప్రవాహం తాత్కాలికం కాదు, నిత్య జీవ ప్రవాహం. క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో ఈ పక్షి సంకేతాన్ని క్రైస్తవ మత చిహ్నాలలో ఒకటిగా కనుగొన్నారు. నమ్మశక్యం కాని ఈ పెలికాన్ కథనం జనబాహుళ్యంలో ప్రాచుర్యం పొందింది. అనేక రచయితలు ఈ పక్షి నుండి ప్రేరణ పొందారు. షేక్స్పియర్ తన నాటకంలో ఒక చోట ఇలా అంటాడు: అతని స్నేహితుణ్ణి తెరచిన నా చేతులలోనికి జీవమిచ్చే పెలికాన్ పక్షిలాగా ఆహ్వానిస్తాను, నా రక్తంతో పోషిస్తాను.
క్రైస్తవ దేవాలయాలలో పెలికాన్ పక్షి చిత్రపటాన్ని చూడవచ్చు. పెలికాన్ పక్షి తన హృదయం నుండి ప్రవహించే రక్తాన్ని తన పిల్లలకు చేరువ చేస్తున్నట్లు చిత్రపటాలు, సిమెంట్ అల్లికలు కనిపిస్తాయి. అవి తన శరీరంతోనూ రక్తంతోనూ మానవులను పోషించే క్రీస్తు ప్రేమకు చిహ్నాలు. ఆయన మాటలలోనే ఆయన రక్తం అనేకుల పాప పరిహారార్థమై చిందబడనున్న నిబంధన యొక్క రక్తం అని మత్తయి శుభవార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో పలికినట్లు, ఆయన శరీరమును భుజించి ఆయన రక్తాన్ని పానం చేయువాడు నిత్య జీవాన్ని పొందుతాడని ఆయనే స్వయంగా చెప్పాడు. యోహాను శుభవార్త ఆరో అధ్యాయం యాభై మూడవ వచనం నుండి యాభై ఆరవ వచనం వరకు ఈ వాక్యాలు మనం చూడవచ్చు. ఈ విధంగా పెలికాన్ పక్షిలాగా క్రీస్తు తన రక్తాన్ని చిందించి మన పాపాలు కడగడానికి వచ్చిన ఆ దైవ కుమారుణ్ణి ధ్యానించుకుంటూ ఈ తపస్కాలంలో నిత్య జీవాన్ని, ఆయన యొక్క దీవెనలను పొందటానికి ప్రయత్నిద్దాం.